Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
కొట్టొద్దురా, నేనేం చేశాను రా, కొట్టొద్దు, కొట్టొద్దురా.
లేవరా బావా, వీడి పోలీస్ డిపార్ట్మెంట్ మనిషి బావా. పోయినసారి పోలీసులకు సరుకు పట్టించింది వీడే బావా.
సరుకును పట్టించడమే కాకుండా స్థావరాన్ని కూడా తెలుసుకున్నావు. ఆ? నేను నెలల తరబడి ఎన్నో అగచాట్లు పడి సరుకు పంపిస్తే నువ్వు ఒక్క ఫోన్ కాల్తో సులభంగా దాన్ని పట్టిస్తావు కదూ?
ఎక్కడ్రా ఫోన్ మిషన్?
ఆ ఫోన్ మిషన్తో మనకేం పనిరా? వాణ్ణి లోపల తీసుకెళ్ళు. అన్నం తిని ఇప్పుడే వచ్చేస్తాను.
అరే పదరా, పదరా అంటుంటే రారా.
అని పోయేదో పో లోపలికి. నువ్వు తీసుకున్న ఏదో వెయ్యి రూపాయలు జీతానికి కోటి రూపాయలు సరుకు పట్టిస్తారా? దొంగ నా కొడక.
దయాదాక్షిణ్యాలు చూపిస్తే ఈ వ్యాపారం చేయలేం బామర్ది. ఉతికే రే, దీన్ని తీసుకుపోయి దూరంగా ఎక్కడైనా తగలేసరా. నీ గురించి నువ్వే తలుచుకో, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు తెలుసుకో. నువ్వు తింటున్న తిండి రుణమే, నువ్వు పెళ్లి చేసుకున్న పెళ్ళము రుణమే, చేస్తున్న వృత్తి రుణమే, నువ్వుంటున్న అందాల అందాల భవనం రుణమే, చావు పుట్టుక రుణమే.
అడవుల్లోనే ఉంటూ ఎవరు గంజాయి సాగు చేస్తున్నా, ఎవరు సారా కాస్తున్నా పోలీసులకి తెలియచేసేవాడు. నెల రోజులకి పైన అయింది ఇంటికొచ్చి. ఏమయ్యాడో తెలీదు. తప్పకుండా వారానికి ఒకసారైనా వచ్చి పిల్లల్ని చూసి వెళ్తుండేవాడు.
స్టేషన్లో చెప్పావమ్మా?
ఎన్నోసార్లు చెప్పానయ్యా, ఎవరో సినిమా నటి షూటింగ్కి వస్తుందని నన్నెవరూ పట్టించుకోవడం లేదు.
వస్తున్నాడు చూడు, not not seven. నమస్కారం సార్.
ఎక్కడ్రా వాడు?
ఎవరు సార్?
అదే సిద్ధుగాడు. వాణ్ణి కొట్టి వీణ్ణి కొట్టి చివరికి హత్య చేసే లెవెల్కి వచ్చాడా?
ఏం సార్ అలా మాట్లాడతారు? ఏదో దగ్గరుండి చూసినట్టు.
ఒరే నాతో పెట్టుకోకు, వాడిని పంపిస్తావా లేక తన్నుకుంటూ లాక్కుపోనా?
తన్నుకుంటూ లాక్కుపోతారా? చెయ్యేస్తే ఎముకలేరేస్తాడని మీకే తెలుసు. ఎందుకు సార్ అనవసరమైన జంబాలు? ఇడుగో తన్ని లాక్కుపోండి.
ఒరే నా మాట విను, ఇది కలెక్టర్ ఆర్డర్ రా, పిలిపించి ఎంక్వైరీ చేయమన్నారు. గొడవ చేయకుండా నాతో పంపించు. ఏంటి
అలా అడగండి, అది వదిలేసి కొడతాను చంపుతాను అంటే. సరే పంపిస్తాను, నేను కలెక్టర్ని చూడాలి.
కలెక్టర్ ఏదో నీతో కలిసి చదువుకున్నట్టు మాట్లాడుతున్నావు, ఇది గొప్ప వ్యవహారం రా. ఈయన నాతో పంపించు, నువ్వు వెళ్ళరా. ఎంక్వైరీ చేసేటప్పుడు మొరటుతనంగా నడుచుకోవద్దని చెప్పు.
ఆ, అది మాత్రం అడగండి. వాడు కలెక్టర్ని చూడాలంటున్నాడుగా, దానికి ఏర్పాటు చేయండి చెప్తాడు.
ఏర్పాటు చేస్తాను, ఏర్పాటు చేస్తాను రా.
ఇటు చూసి చెప్పండి. రండి సిద్ధు, ఇలారా. ఇతను మనవాడు, ఇతన్నేం చేయకు. ఏంటి? సరే వెళ్ళి కూర్చో.
అర్థమై ఉంటుందా? కాస్త గట్టిగా చెప్పరా.
అంత బాగా తలుపు వెళ్తుంటే అర్థం ఏంటుందని అడుగుతారేంటి? అంత క్లియర్గా ఉంటుంది, వెళ్ళండి.
I am Madhavarao, collector.
నేను సత్యం.
I see.
ఎంత మంచివాళ్ళుగా ఉన్నారు, నాలాంటి వారితో కూడా చేతులు కలుపుతున్నారే. కానీ ఊళ్ళో పోలీసులు అలా కాదు సార్, పాత పగలని మనసులో పెట్టుకుని సమయం దొరికింది కదా అని లేనిపోని కేసులు పెట్టి ఇరికిస్తున్నారు.
ఇదిగో చూడండి, పోలీసు వాళ్ళు ఫ్రెండ్లీ నైబర్స్, అలా మాట్లాడకూడదు.
సరే సార్, నేను చెప్పదలుచుకుందేదో మొదటి నుంచి మొత్తం చెప్పేస్తాను సార్.
ఈ సిద్ధుకు తెలిసింది ఏమిటంటే శవాలను కాల్చడం. అన్నం పెట్టే యజమాని ఇదిగో ఈ పని చేసిరారా అంటే కాదని చెప్పగలడా? ఎవరికైతే భార్య బిడ్డలుంటారో వాళ్ళే మనసాక్షి భయపడి అబద్ధాలు చెప్తారు. కానీ మేమలా కాదు సార్. తల్లి తండ్రి ఎవరు లేని అనాథలు. ఎవడో ఒకడు అన్నం పెట్టి ఐదో పదో ఖర్చుకిచ్చాడంటే వాడు చెప్పేది మంచో చెడో తెలుసుకోకుండా తలూపి వెళ్ళిపోతాం. నాకు మందు కొడితేనే సార్ ఏడుపు వస్తుంది, కానీ వాడు కొట్టలేదు.
Cool down, cool down. రే లేహ్యం, ఎలా రా.
ఉండు, పిలుస్తున్నాడు లాయర్ విశ్వనాథ్. ఏం సార్?
మా అయ్యగారు నిన్ను పిలుచుకురమ్మన్నారు, బండెక్కు.
నేనెందుకు రావాలి?
ఇదిగో చూడు, కలెక్టర్ సపోర్ట్.
ఉండండి, నేను చెప్తాను. కలెక్టర్ సపోర్ట్ ఉందన్న ధైర్యంతో తొందరపడి అయ్యగారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొచ్చని కల్లో కూడా అనుకోకండి.
వీళ్ళంతా
వీళ్ళంతా ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, తర్వాత మీరు ఎక్కడికి వెళ్తారు అనేగా. ఇవన్నీ మాకు తెలుసు, మూసుకొని పో.
ఒరే లేహ్యం, డబ్బులు పంపించారా సారు? ఇద్దరు మహారాష్ట్ర వెళ్ళిపోండి, అక్కడ ఎప్పుడూ రొట్లకు ప్రసిద్ధి. హాయిగా రొట్లు అమ్ముకుంటాను బతకొచ్చురా.
మాకేం కర్మరా అక్కడికి వెళ్ళి రొట్లు అమ్ముకోవడానికి?
రే నేను చదువుకున్నాను కదా, కాస్త మర్యాదగా మాట్లాడరా.
అయితే లాయర్ పని చేయి, ఎందుకు లుచ్చా పని చేస్తున్నావు?
నా మాట వినరా లేహ్యం, దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోవాలరా. నీకెంత డబ్బు కావాలని ఇప్పిస్తానురా, వాడి కోసం ఎందుకురా రిస్కు? నా మాట విని వాడిని వదిలేయి, ఏమంటావు?
పొరా పక్కలేసే చెత్త నక్కొడక.
సార్ నమస్కారం సార్.
తీసుకున్నాడా?
ఎక్కడ తీసుకున్నాడు? నాకే ఇవ్వబోయాడు. ఇదిగోండి.
ఇంతకీ అసలు ఏమన్నాడు రా ఎదవా?
ఆ సిద్ధుగాడిని చంకలో సంటి పిల్లాన్ని వేసుకుని తిరిగినట్టు తిరుగుతున్నాడు సార్. మిమ్మల్ని అడిగి ఎంత డబ్బు అని ఇప్పిస్తానని చెప్పాను, కానీ ఆ దరిద్రపు నా కొడుకు నా మొఖాన కాంట్రిని చుమ్మేసినట్టు చండాలంగా మాట్లాడాడు. అంతేగా సార్, మనవాణ్ణే అప్రూవర్గా మార్చేశారు. మీరు కుటుంబంతో సహా జైలుకి వెళ్లకుండా ఉండాలంటే సాక్షుల కాళ్ళు పట్టుకునే బదులు వాడి కాళ్ళు పట్టేసుకోండి సార్.
రే, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా మాట్లాడుతున్నావా? చెప్పు తెగుద్ది, జాగ్రత్త చెత్తముండా కొడక.
ఏంటమ్మా, వాడేదో ప్లాట్ఫామ్ కాడు, ఏదో నన్ను నోటికొచ్చినట్టు తిట్టాడు, మీరు కూడా అలా మాట్లాడతారేంటి? మా అమ్మా బాబుల దగ్గర కూడా నేను ఎప్పుడు తన్నులు తినలేదు. ఈ లాయర్ పనిచేయటం కంటే బస్ స్టాండ్లో బాటానీళ్ళు అమ్ముకోవచ్చు.
అయ్యగారు, పోనీ నేను వెళ్ళి సిద్ధు గారితో మాట్లాడ చూడనా?
రే నోరు మీరా, వాడే ఇప్పుడు సమస్య. ఎక్కడుంటాడ్రా ఇప్పుడు ఆ లుచ్చాగాడు?